ఈ దేశంలో ఎక్కడా కూడా అంటే మీరు పంజాబ్లో ఉంటే పంజాబీ అన్నది అక్షరాలు నేర్చుకుని వెళ్ళాలి, కన్నడ ఉంటే కన్నడ, తమిళనాడు ఉంటే కన్నడ, బెంగాల్ ఉంటే బెంగాల్ నేర్చుకోవాలి. ఈ దేశంలో అ ఆ ఈ నేర్చుకోకుండా ఒకటో క్లాస్ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ మాధ్యమం వరకు వెళ్ళిపోయే ఒకటే ఒక సౌకర్యం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉందనే బాధ.
హ్మ్.
అంటే వాళ్ళు నేర్చుకోకర్లా. స్పెషల్ ఇంగ్లీష్ తీసుకొచ్చారు. ఏంద్రా స్పెషల్ ఇంగ్లీష్ అంటే?
హ్మ్.
ఇంగ్లీష్ భాష స్పెషల్ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ అంటే రెండు పోయాలంట.
హుహు.
అది భాష ఏంటి?
<chuckles>
సంస్కృతం అంట. సంస్కృతం చదువుకున్నాడు, సంస్కృతం రాస్తున్నాడా? దేవనాగరిలో ఇంగ్లీష్ రాస్తాడు, ఇంకోటి రాస్తాడు, నేర్చుకున్నాం, అందులో మార్కులు బాగా వస్తాయి. ఇదేం దౌర్భాగ్యం అండి, నాకు అర్థం కాదు.
అవును. మార్కుల కోసం సాంస్క్రిట్.
మొత్తం ప్రైవేట్ కళాశాల మొదలెట్టినాయి, మిగతా వాళ్ళు దాన్ని చేస్తూ ఉన్నారు.
హ్మ్. కంటిన్యూ చేస్తున్నారు. హ్మ్.
చేస్తూ ఉండి అది కాకుండా ఫ్రెంచ్ ఇదని అంటే తెలుగు ఆ నేర్చుకోకుండా తెలుగువాడు ఎందుకురా మనం ఇంట్లోనే మాట్లాడుకుంటాం కదా, మిగతా భాషలు వస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
అమ్మ భాష వీళ్ళకి ఏం తెలుసు అండి అసలు? హిందీ భాషకి లిపి లేదండి.
అసలు వాడుక భాషకి హ్మ్.
నమ్మట్లేదా మీరు? నమ్మట్లేదా మీరు? హిందీ భాష లిపి ఉందా?
హ్మ్.
అదేంటి ఇట్లా చెప్తాడు? మనం రాసుకునే ఇది ఉంది కదా, ఇది హిందీ ఓం అని పడింది. హిందీ భాష కాదండి అది.
హ్మ్.
హిందీ భాష నిన్న కాక మనం పుట్టింది.
హ్మ్.
సరే, హిందుస్థాన్ నుంచిందా, పరిష ఇతర దేశ భాషల నుంచి పుట్టిందా అనేది పక్కన పెట్టండి.
హ్మ్.
దాన్ని ఇంకో భాష నుంచి దేవనాగరి నుంచి అద్దెకి తెచ్చుకుని వాడుకుంటున్నారు లిపి కింద.
హ్మ్.
ఉర్దూకు కూడా లిపి లేదు.
హ్మ్.
నమ్మట్లేదా మీరు?